అందరికీ ప్రైజ్ the lord. తల్లి అయిన మరియ గారు తన గర్భంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువుతో తన బంధువు అయిన ఎలిజబెత్ దగ్గరికి వచ్చిన తర్వాత తన ప్రభువును గూర్చి మొట్టమొదటిసారిగా పాట పాడింది. అది లూకా గారు రాసినటువంటి సువార్త 1వ అధ్యాయము 46 నుండి 55లో మనకు కనిపిస్తుంది. ఇది పాట అని బైబిల్లో అయితే నేరుగా లేదు, కానీ ఈ మాటల్లో ఉన్న సాహిత్యంను బట్టి, యూదుల స్తుతిని బట్టి తల్లి అయిన మరియ గారు పాట పాడారు అని బైబిల్ పండితులు తెలుపుతున్నారు. దీన్నే సాంగ్ ఆఫ్ మేరీ మరియు మ్యాగ్నిఫికేట్ అని పిలుస్తారు. అంటే దేవుణ్ణి గణపరచు స్తుతి అని అర్థం. ఈ పాటల్లో మొదటిగా దేవుణ్ణి గణపరిచింది. తను ఒక దీనురాలుగా గుర్తించింది. ఆ దీనురాలును దేవుడు ధన్యురాలుగా మార్చాడు అని తెలుపుతుంది. దేవుని యొక్క పరిశుద్ధత, పరాక్రమము, కనికరము, ప్రేమ గురించి వివరించింది. దేవుడు వారికి చేసిన వాగ్దానంను కూడా గుర్తు చేస్తూ ఈ పాటను ముగించింది. ఆమేన్.